సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం సోమందేపల్లి మండల కేంద్రంలో సోమవారం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకుని జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. సోమందేపల్లి మండల జనసేన పార్టీ అధ్యక్షులు జబీబుల్లా ఆధ్వర్యంలో మండల కేంద్రంలోని ఎన్టీఆర్ సర్కిల్ పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. మండల జనసేన నాయకులు సుమిత్ర గంగాధర్ రాయల్ కు సన్మానం అనంతరం కేక్ కటింగ్ తో పాటు మొక్కలు నాటే కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమాల్లో టీడీపీ నేత నీరుగంటి చంద్ర, నియోజకవర్గ ఇన్ఛార్జ్ కుమార్, పెనుగొండ మండల జనసేన పార్టీ అధ్యక్షులు మహేష్, మహబూబ్ బాషా, రామాంజీ, మద్దులేటి తదితరులు పాల్గొన్నారు.
గౌరవించి అలాగే మన టీడీపీ టౌన్ కన్వీనర్
కోరుకుంటున్నాము. తర్వాత కోరుకుంటున్నాము. అలాగే పార్టీ కష్టాల్లో అన్న గారిని సత్కరించవలసిందిగా కోరు. అదేవిధంగా పెనుగొండ మండల్ కన్వీనర్ ఈ కార్యక్రమాన్ని
మధ్య
ఒక్కడే వచ్చాడు, ఏం చేస్తాడు అని చాలా మంది గారు
బాబు నాన్న రే కొద్దినికి రా.
ఒక్కడి నుంచి లక్షలు కోట్ల మందిలో వచ్చి ఒక్కడై నిలిచినప్పటికీ ఈరోజు జనసేన పార్టీని ఒక మంచి ఉన్నత స్థాయిగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి గుడి ముందు పెద్ద సారీ.
ఉండు, ఉండు, నువ్వు మాట్లాడు. చూడండి.
నా కొడుకు నాకు మర్యాద చేయడు. నా కొడుకు వాడు.
మీరు.
పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు పెద్ద ఎత్తున అభిమానులు ఈరోజు అన్నదానం అయితేనేమి, మొక్కల పెంపకం అయితేనేమి ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు మా కూటమి తరపున మొట్టమొదటిసారిగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి బర్త్డేని ఇంత ఘనంగా జరుపుకోవడం చాలా మా అందరికీ సంతోషమవుతుంది. ఈరోజు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులైతేనేమి, కార్యకర్తలు అయితేనేమి, జనసేన నాయకులు, కార్యకర్తలు, అలాగే బీజేపీ పార్టీ సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఉమ్మడిగా.
పూర్వక నమస్కారాలు. ఈరోజు ఇక్కడ మా జనసేన పార్టీ అధ్యక్షులు మరియు కూటమి ఎన్డీఏ కూటమి డిప్యూటీ సీఎం గారైన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పెద్ద ఎత్తున ఇక్కడ ఈ సమావేశం జరిగింది. ఇక్కడ అన్నదాన కార్యక్రమము, చెట్లు పెట్టడము, వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా ఈరోజు క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అనే దాంతో మేము ఈరోజు ముందుకు వెళ్తున్నాము. ప్రతి ఒక్కరూ ఆ వన మహోత్సవ సందర్భంగా ఈ క్లీన్ ఆంధ్ర గ్రీన్
మేము పిలవగానే ఎన్ని పనులున్నా మానుకొని మా టీడీపీ చంద్ర అన్న గారు, అలాగే టౌన్ కన్వీనర్ సూర్యన్న గారు, అలాగే మిగతా నాయకులందరూ మా ఇక్కడికి విచ్చేసిన వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి వేడుకలు, పవన్ కళ్యాణ్ గారి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు రాష్ట్రం అంతాను. అలాగే కానీ మన తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో కొద్దిగా వరద బాధితుల ప్రభావం ఉంది కాబట్టి అది కూడా మనం దృష్టిలో పెట్టుకొని అక్కడ పడుతున్నట్టు ఇబ్బందులు రాత్రి మనం అంతా చూసాము. సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన పనుకోకున్నట్ల అక్కడ ఏం జరుగుతున్నానో వారికి సహాయ సహకారాలు అన్నీ అందాలని పేదవారికి అన్నదాన కార్యక్రమం డొక్కా సీతమ్మ స్ఫూర్తితో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమానికి ఈ మొత్తం ఈ కార్యక్రమాన్ని మన గంగాధర్ అలాగే మన సుమిత్ర గారి ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి నాయకులు ముందుకు రావాలి, వాళ్ళ స్ఫూర్తితో ఇంకా పార్టీ డెవలప్ చేసుకుంటూ ముందుకు వెళ్తాము. అలాగే ఎన్డీఏ కూటమిలో భాగంగా అందరూ కలుపుకొని ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి యొక్క సమస్యలు ఏమన్నా ఉన్నా కూడాను వాళ్ళ నాయకుల దృష్టికి కానివ్వండి, మన అధికారుల దృష్టికి కానీ తీసుకొని వెళ్ళి పరిష్కరించే విధంగా మేము ప్రయత్నిస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ మరొకసారి ధన్యవాదాలు.